ప్రభుత్వం రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, EWS కోటా పక్కగా అమలు చేయాలని రెడ్డి జాగృతి నాయకులు డిమాండ్ చేశారు. హైదరాబాద్ శిల్పారామంలో రెడ్డి జాగృతి ఆధ్వర్యంలో రెడ్డి ప్రజాప్రతినిధుల సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుంచి వివిధ రెడ్డి సంఘాల నాయకులు, రెడ్డి కుల బాంధవులు భారీగా తరలివచ్చారు. అన్ని రంగాల్లో రాణించడానికి తామంతా ఐకమత్యంగా ఉండటమే కారణమన్నారు. నాటి నుంచి రెడ్లు అనేక పోరాటాలు చేసి బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడ్డారని రెడ్డి జాగృతి వ్యవస్థాపక అధ్యక్షుడు మాధవరెడ్డి వివరించారు.
రెడ్లందరూ కూడా ఒకతాటిపై తీసుకురావాలి. వాళ్లకు సమాజంలో అనేకమైనటువంటి అవరోధాలు, ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. ఆ ఇబ్బందులకు మేము అండగా నిలబడాలని భరోసా ఇవ్వడానికే ఈ యొక్క సభ. ఈ తెలంగాణ రాష్ట్రంలో రెడ్లు చాలా తక్కువ ఉన్నారు. ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్ ఎందుకని క్వశ్చన్ ఇస్తూ ఉన్నాడు. నేను ఆయన వేసిన సవాల్ను స్వీకరిస్తా ఉన్నా. ఎక్కడికైనా చర్చకు నేను సిద్ధం. వీళ్ళందరూ కొట్లాడేది రెడ్ల పేద రెడ్ల కోసమే. ఇప్పటికైనా రెడ్డి నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు సరి అయినటువంటి సమాధానం చెప్పాలి. ఎందుకంటే మీ రాజకీయ పార్టీ నాయకుడు ఇష్టం వచ్చినట్టు రెడ్ల మీద మాట్లాడుతున్నారు. మీరు నాయకుల మీద మాట్లాడుకోండి, ఒకరి మీద ఒకరు వ్యక్తిగతంగా మాట్లాడుకో, కానీ మా జాతి మీద జాతిని కించపరిచినట్టు, జాతిని అవమానపరిచినట్టు మా మాట్లాడితే మాత్రం ఎవరిని కూడా సహించం.